ఏకవీరికాదేవి శక్తిపీఠం. మూడు శిఖరాలతో విలసిల్లే ఈ పర్వతంను శ్రీక్షేత్రం అని అంటారు. ఇది దత్తాత్రేయుని జన్మస్థలంగా చెబుతారు. ఒక శిఖరంపై అత్రి అనసూయల ఆలయం, రెండవ శిఖరంపై దత్తాత్రేయ ఆలయం, మూడవ శిఖరంపై తలభాగం మాత్రమే గల రేణుకా అమ్మవారి ఆలయం కలదు. ఇక్కడ సతీదేవి స్తనాలు పడినట్లుగా చెబుతారు. ఏకవీరికాదేవిని ఇక్కడ రేణుకామాతగా ఆరాధిస్తారు. జోగులాంబ అంశతో జన్మించిన రేణుకాదేవిని జమదగ్ని మహర్షి వివాహం చేసుకున్నారు. మహాపతివ్రత అయిన రేణుకాదేవి రోజూ నదిలో స్నానం చేసి అక్కడి ఇసుకతో కుండ చేసి దాంతో నీళ్లు తెచ్చి పతిసేవ చేసేది. ఒకరోజు నదీ స్నానం చేస్తుండగా ఓ గంధర్వ జంట జలక్రీడలాడటం ఆమె చూసింది. ఆమె మనసు నిలకడ లేకపోవడంతో ఇసుక కుండ చేయడంలో ఆలస్యమైనది. ఆమె ఆలస్యానికి కారణం కనిపెట్టిన జమదగ్ని మహర్షి ఆమె శిక్షార్హురాలని భావించాడు. వెంటనే తన నలుగురు పుత్రులని పిలిచి తల్లి తల నరికేయమని ఆజ్ఞ ఇచ్చాడు. కన్న తల్లిని సంహరించే దురాగతానికి తాము ఒడిగట్టమని, దానికంటే మమ్మల్ని చంపేసినా మేము సిద్ధమేనని అంటారు. అది విని మరింత కోపంతో ఐదవ పుత్రుడైన పరశురాముడిని పిలిచి రేణుకాదేవిని, నలుగురు పుత్రులని నరికేయమన్నాడు. వెంటనే తండ్రి ఆజ్ఞను ఆచరించిన పరశురాముడిని వరం కోరుకోమన్నాడు తండ్రి. తన తల్లిని, అన్నలను బ్రతికించమని వరం కోరుకుంటాడు పరశురాముడు. కానీ రేణుకాదేవి తల ఎగిరి దూరంగా ఎక్కడో పడి అక్కడే పునర్జీవితం అయ్యింది. మొండెం మాత్రం వేరే దేవత చిన్నమస్తాదేవిగా బ్రతికింది. ఇలా రేణుకాదేవి తల ఏకవీరాదేవి అయ్యింది. ఇక్కడ అమ్మవారి ముఖమే గర్భగుడి పైకప్పును, ప్రక్కన గల గోడలను తాకేంత పెద్దదిగా భయంకరంగా ఉంటుంది. ఈ శక్తిపీఠ క్షేత్రం మహామంత్ర శక్తిగల అమ్మవారని, మాయని జయించమని సందేహం ఇస్తుందంటారు. దత్తాత్రేయుని జన్మక్షేత్రంగా ప్రసిద్ధి పొందిన ఈ మాహూర్ ఆలయం మహారాష్ట్రలో నాందేడ్ జిల్లా మాహుర్యంలో కలదు. Astadasa sakthi peetalu గురించి మరికొన్ని వీడియోలు మన ఛానల్లో. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.